Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామంలో ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం.
ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో వచ్చి ఉన్నానని వారితో చెప్పెను.
దేవునికి ఉండాల్సినటువంటి ఒక సుగుణం ఏంటంటే, మనుషుడు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఆ మనుషుణ్ణి విడిచిపెట్టకుండా ఆ మనుషునికి ఉన్నటువంటి సమస్త బలహీనతలన్నిటిలో కూడా తోడుగా ఉండాలి. దేవునికి ఉండాల్సినటువంటి లక్షణం. అలా కాకుండా ఏమంటే ఇక్కడ పెద్ద పెద్ద మీటింగ్లు అయ్యేటప్పుడు అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది అని విడదీస్తూ ఉంటారు. విడదీసి అంతవాటికి పబ్లిక్, ఇంతవాటికి విఐపీలు, ఇంతవాటికి విఐపీల కంటే ఇంకా విఐపీలు ఉంటారుగా వారికి అని చెప్పినని విడదీసి పెడతా ఉంటారు. దేవుడు కనుక అలాగ మనుషుల్ని విడదీసినట్లయితే ఆ మాటకి అర్థం అనేదే ఉండదు. దేవుడు అనేటువంటి మాటకి ఎవరైతే ఆ పేరు పెట్టుకుంటారో ఆ మాటకి అర్థమే ఉండదు. విడదీయటం అనేది దేవుని యొక్క ఆలోచనలో కానీ లేకపోతే దేవుని యొక్క ఉద్దేశంలో కానీ ఏమాత్రం కూడా లేదు. అలాగని లేఖనాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. మనుషుల జీవితాల్లో జరిగినటువంటి పరిస్థితులను చూసినట్లయితే, దేవుణ్ణి అనుసరించేటువంటి వారి జీవితాల్లో చూస్తే తప్పు చేసినటువంటి స్థితి నుంచి తిరిగి మరలా దేవుని వద్దకు వచ్చి దేవుని వద్ద నెమ్మదిగా ఉండే సమయం వరకు కూడా దేవుడు ఏ సమయంలో కూడా వారిని విడిచిపెట్టినట్టు లేదు. తప్పు చేస్తే విడిచిపెట్టండి, కరెక్టే. ఆ తర్వాత తప్పు చేసినటువంటి మనుషుల్ని దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతారో అప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆ విసర్జించబడినటువంటి వేరుగా ఉంచినటువంటి మనుషుల్ని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే తిరిగి దేవుని సన్నిధికి రాణిస్తా ఉన్నాడు. లేఖనాల్లో ఉన్నటువంటి దేవుని యొక్క గొప్ప శక్తి ఇప్పటికీ కూడా కనపడుతూనే ఉంది. ఇప్పటికీ కూడా మనం చదువుకున్నటువంటి వచనంలో చూస్తే ఎప్పటికీ దేవుడు ఎప్పటికీ ఆయనను అనుసరించేటువంటి వారితో పాటు ఉంటా అని సెలవిస్తా ఉన్నాడు. ఎప్పటికీ ఆయనను అనుసరించేటువంటి వారు ఎవరుంటారో వారితోటే. ఒక వాక్యం తీసుకుపోయి ఇంట్లో బీరువాలో పెట్టినంత మాత్రాన దేవుడు మనతో ఉంటాడని అర్థం కాదు. కొంతమంది ఏం చేస్తారంటే బీరువా లోపల అంటిస్తారు, స్టిక్కర్లు, వాక్యాలు ఉంటాయి కదా, అంటిస్తారు. మంచిది అంటియటం. అంటించినంత మాత్రాన దేవుని యొక్క సమృద్ధి ఉంటుందని కాదు. అనుసరించేటప్పుడు ఆ సమృద్ధి మనకి ఎదురవుతుంది. మనము ఆ వాక్యాన్ని అంటించటం కాదు, ఆ వాక్యానుసారంగా మనము అనుసరించటం అనేది ఉండాలి దేవుణ్ణి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనతో పాటు నివాసం చేస్తాడు. మత్తయి సువార్త 28:20 వచనంలో చదువుకున్నట్లుగా యుగ సమాప్తి వరకు సదాకాలము దేవుడు మనతో ఎప్పుడు ఉంటాడంటే మనము దేవుణ్ణి అనుసరించటం మొదలుపెట్టినటువంటి గడియ మొదలుకొని ఎప్పటికీ మనతోటి ఉంటాడు. ఎప్పటికీ మనతోటి ఉంటాడు. చెదరిపోయినటువంటి శిష్యులందరూ కూడా ఆ వాక్యము చేత సమకూర్చబడ్డారు. అంతకుముందు చెప్పినటువంటి వాక్యాలేమో వారికి పరిస్థితుల ప్రభావం వల్ల హృదయంలో లేకుండా పోయినాయి. ఆ తర్వాత ఏం జరిగిందంటే పునరుద్ధానము తర్వాత దేవుడు ఆయా సందర్భాల్లో వారిని బలపరిచి ఆ వాక్యానికి అనుకూలముగా వారు ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించటం మొదలుపెట్టారో, ప్రభువుని అనుసరించటం మొదలుపెట్టారో, అప్పుడేం జరుగుతా ఉన్నదంటే ఆ వాక్యంలో ఉన్న దేవుని యొక్క శక్తి వారి జీవితంలో కనపడతా ఉంది. అపోస్తలులైనటువంటి 12 మంది శిష్యుల జీవితాల్లో ఆ వాక్యము ద్వారా వచ్చేటువంటి దేవుని శక్తి కనబడతా ఉంది. దేవుని శక్తి కనబడతా ఉంది. వాక్యాన్ని గుమ్మం మీద, ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టడం మంచిదే. కానీ వాక్యానుసారమైనటువంటి జీవితం అనేది మన జీవితంలో ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే సదాకాలము మనతో పాటు ఉండి ఆ వాక్యంలో ఉన్నటువంటి శక్తిని మనకి రుచి చూపిస్తాడు. ఆమేన్. యాకోబు జీవితంలో జరిగింది, వాక్యానుసారంగా నడుచుకున్నాడు. అంటే దేవుడు ఆజ్ఞాపించిన విధంగా నడుచుకున్నాడు. నడుచుకున్న తర్వాత ఆ మనుషుని యొక్క స్థితిగతులన్నీ కూడా ఉన్నతంగా హెచ్చించబడ్డాయి.
ఉన్నతంగా ఎప్పుడు జరిగిందంటే ఆయన తోడై ఉన్నప్పుడు. ఆయన ఎప్పుడు తోడుగా ఉంటాడు? ఆ వాక్యం ఏదైతే ఉన్నదో ఆ వాక్యము రాసుకున్నంత మాత్రాన, చదివినంత మాత్రాన కాదు. ఆ చదివినటువంటి రాసుకున్నటువంటి వాక్యానికి అనుకూలంగా మన పాదాలు ఎప్పుడైతే నడవటం మొదలు పెడతాయో అప్పుడు ఆ వాక్యములో ఉన్న దేవుని శక్తి పనిచేయటం మొదలు పెడుతుంది. ఒకసారి లేఖనం చూద్దాము. ఆదికాండంలో రాయబడి ఉన్నది. ఆదికాండంలో రాయబడి ఉన్నది 32వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతా. 32:12, పేజీ నంబరు 27వ పేజీ, 27వ పేజీలో
2:12.
32:12. నీవు నేను నీకు తోడయి నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అనెను. దేవుని మాట తిరిగి దేవునికి అప్పచెప్తా ఉన్నాడు. నీవు, యాకోబు అంటా ఉన్నాడు దేవునితోటి, నీవు నేను నీకు తోడయ్యుండి గొప్పగా దీవిస్తా అని చెప్పిను కదా, ఇప్పుడు అది జరిగింది. యాకోబు దేవుని ముందు అంటే ప్రార్థన చేస్తా ఉన్నాడు. నీవు నాకు చెప్పిన మాట ఏంది? గొప్ప సమూహంగా చేస్తానని వాగ్దానం చేసినావు. నిజంగానే వాగ్దానము నెరవేరింది. ఎప్పుడు నెరవేరిందంటే దేవుడు చూపించినటువంటి తోవలో నడవటం మొదలుపెట్టినప్పుడు ఆ వాగ్దానం నెరవేరింది. దేవుడు ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తే చెప్పినటువంటి దేవుని మాట మీరు ఎన్ని రోజులు చూసినా అది గోడకు అంటుకొనే ఉంటది వాక్యం. ఆ గుమ్మానికి ఆ వాక్యం అట్లాగే అంటుకొని ఉంటది. ఆ వాక్యానికి ఉన్నటువంటి అర్థము మన జీవితంలో కనబడదు. ఎప్పుడు కనపడుతుంది అంటే యాకోబు దేవుని దర్శనానికి అనుకూలంగా జీవితాన్ని తిప్పిండు. దేవుని దర్శనానికి అనుకూలంగా జీవితాన్ని తిప్పితే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, మత్తయి సువార్తలో మనం చదువుకున్నట్లుగా యుగ సమాప్తి వరకు నీకు తోడై ఉంటా అని చెప్పిండు. అదే మాటను ఈ వాక్యము మనము మత్తయి సువార్తలో చదువుకుంటా ఉన్నాము. అంతకు వేల సంవత్సరాల కిందటే యాకోబు జీవితంలో జరిగింది. ఆమేన్. అంతకుముందు మనుషుల జీవితాల్లో దేవుని కృప ఏ రీతిగా ఉన్నదో అదే కృపను దేవుడు కొత్త నిబంధన గ్రంథంలో తెలియపరుస్తా ఉన్నాడు లేఖనం ద్వారా. యాకోబు జీవితంలో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే యాకోబు దేవుని యొక్క చిత్తానికి అనుకూలముగా తిరిగిపోయిండు. దేవుడు వాక్యం చదువుకొని ఆ వాక్యం మనకు అనుకూలంగా ఉంది అని చెప్పనని ఆ వాక్యాన్ని ఆలోచన చేసుకుంటూ ఉంటే ఆ వాక్యం అనేది మన జీవితంలో జరుగుతుంది అనేటువంటి అపోహ అనేది విడిచిపెట్టాలి. జరగదు. ఆ వాక్యము మన జీవితాల్లో జరగాలంటే చదువుకున్నంత మాత్రాన జరగదు. ఆయన మనకిచ్చినటువంటి పని ఏదైతే ఉందో, ఆయన మనకిచ్చినటువంటి చెప్పబడినటువంటి ఆయన చిత్తం ఏమై ఉన్నదో దానిని గైకొనాల. దేవుని చిత్తాన్ని గైకొనాల. దేవుడు నిర్దేశించినటువంటి ఆయన యొక్క నిర్దేశాన్ని గైకొనాల. అప్పుడు మనము దీవించబడతాం. ఇంకా బాగా అర్థం కావాలంటే ఒకడున్నాడు, వాడు ఏం చేసిండంటే మంచిగానే చదువుకుండు, పెద్ద చదువు చదివిండు. చదివి చేసేటువంటి పని ఏంటంటే వాడు చదివింది ఆర్ట్స్ గ్రూప్ చదివిండు. చేసేటువంటి ఉద్యోగం ఏంటంటే సైన్స్ గ్రూప్ ఉద్యోగం. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ సిఈసి ఇవి ఉంటాయి కదా, ఇది చదివిండు వాడు. కానీ ఇప్పుడు చేసేటువంటి పని ఏంటంటే వాడు ఇది ఏదంటే సాఫ్ట్వేర్ జాబ్. ఇప్పుడు చెప్పండి, వృద్ధి అభివృద్ధి ఏమన్నా కనపడుతుందా? చదివింది ఆర్ట్స్ గ్రూపు, పనిచేసి పొట్ట పోషించుకునేదేమో సైన్స్ గ్రూప్ మీద. అంటే అభివృద్ధి అనేది కళ్ళు మూసుకొని చూడాలి. వాడి జీవితంలో అభివృద్ధి అనేది, డెవలప్ అనేది, బాగుపడటం అనేది కళ్ళు మూసుకొని చూడాలి. కళ్ళు మూసుకొని చూస్తే కనపడుతుందా? ఏ మాత్రం కనపడదు. అట్లాగనే కళ్ళు మూసుకుంటే ఏది కనపడదు. అది ఎంత నిజమో వీడు జీవితంలో బాగుపడటం అనేది కూడా అంతే నిజం. వాడు ఏం చేసిండు, చదివినటువంటి చదువు పక్కన పెట్టి సైన్స్ గ్రూప్ దానికి సంబంధించిన ఉద్యోగాన్ని చేయటానికి ఇవి ఉంటాయి కదా, చిన్న చిన్న కోర్సులు ఉంటాయి కదా, 6 నెలలు 3 నెలల కోర్సులు, అవి చదివి అవి నేర్చుకొని వాటి మీద డిపెండ్ అయ్యి వాటి మీద ఆధారపడి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా ఉన్నాడు. ఏ మాత్రపు జీవితానికి ఏ మాత్రపు పని? మనిషి జీవితమే అంతంత మాత్రం. ఈ అంతంత మాత్రపు జీవితానికి వాడు చదువుకున్న చదువుకు తగ్గట్లుగా కొన్ని సంవత్సరాలు పనిచేస్తే దాంట్లోనే వానికి వృద్ధి అనేది ఉంటుంది, అభివృద్ధి అనేది ఉంటుంది. అటు పోవాల్సిన వాడు ఇటు వచ్చి దీంట్లో నేను ఉంటా, దీంట్లో నేను బాగుపడతా, దీంట్లో నేను గొప్పగా ఉంటా, అక్కడికంటే ఇక్కడనే గొప్పగా ఉంటా అంటే అది ఏ మాత్రం కూడా జరగనటువంటి పని. దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకొని, దేవుడిచ్చినటువంటి పనిని ముందు పెట్టుకొని, ఆ వాక్యానికి తగ్గట్లుగా ఆ పనికి తగ్గట్లుగా మనం ముందుకు అట్లాగా పోతా ఉన్నాం అనుకోండి, అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం అనేది కనపడుతుంది. యాకోబు నిలబడి చేసే ప్రార్థన కొన్ని సంవత్సరాలకు ముందు ఉత్త మనుషుడుగా నిలబడ్డాడు, దేవుని ముందు ఒంటి మనిషిగా నిలబడ్డాడు. నిలబడితే దేవుడు చూపించినటువంటి కొద్ది దర్శనం అది, దేవుని వాగ్దానం కూడా కాదు, కొద్దిపాటి దర్శనాన్ని ముందు పెట్టుకొని ఆ దర్శనం ప్రకారంగా, దర్శనంలో ఏదైతే ఉన్నదో ఆ దర్శనం ప్రకారంగా నడవటం మొదలుపెట్టాడు. నడవటం మొదలు పెడితే ఆ దర్శనంలో ఉన్నది ఉన్నట్లుగా యాకోబుకి ఎదురుపడ్డది, జరిగింది. దర్శనం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఆది కాండంలో మనం చదువుకున్నట్లుగా, నేను నీకు తోడై ఉండి నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అనెను. నువ్వు నిజంగా అప్పుడిచ్చినటువంటి దర్శనం ఇప్పుడు జరిగింది. నీ ముందు నేను ఆ దర్శనపు నెరవేర్పును కలిగి ఉన్నా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు అంటే, దేవుడు మనకు తోడై ఉంటాడు. ఎప్పుడు తోడై ఉంటాడంటే ఆయన ఇచ్చిన వాక్యానికి తగ్గట్లుగా మనం నడుచుకుంటా ఉన్నప్పుడు. ఇక అన్ని రోజులు మీ జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రోజులు ఏం జరుగుతుందంటే, ఎన్ని బలమైనటువంటి పరిస్థితులు ముందు నిలబడ్డా అవన్నీ కూడా కట్టెపుల్లలాగా ఇరిగిపోతాయి. కట్టెపుల్లలాగా బలమైనటువంటి పరిస్థితులు దేవుని వాక్యం ముందు విరిగిపోతాయి. ఆ వాక్యానికి తగ్గట్లుగా నడుచుకోవాలి. దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారా లేదా ఒకసారి ఆలోచన చేయండి. దర్శనమైనా కావచ్చు, దేవుని యొక్క వాగ్దానమైనా కావచ్చు. దర్శనం అయితే ఇక డౌటే లేదు, ఎందుకంటే కళ్ళతో చూసింది ఎన్నడూ కూడా మర్చిపోవటానికి అవకాశం ఉండదు. దేవుడు చెప్పినటువంటి వాగ్దానం అనుకోండి, మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో దేవుణ్ణి కాదని లోకానుసారంగా ఉంటే, లోకంలో పడి తిరుగుతూ ఉంటే, దేవుని యొక్క సంఘాన్ని కాదని వేరే సంఘాలతోటి, అంటే లోకంలో ఉన్నటువంటి సంఘాలు ఉంటాయి కదా, క్రైస్తవ్యం కానటువంటివి, ఆ మనుషులతో తిరిగినప్పుడు ఈ వాక్యాలు అనేవి నిలబడకపోవచ్చు. కానీ దర్శనం మాత్రం ఎటూ పోదు, కళ్ళ ముందు నిలబడి ఉంటది. ఆ దర్శనం ఏదైతే ఉన్నదో, ఆ వాగ్దానం ఏదైతే ఉన్నదో వాటి ప్రకారంగా నడవటం మొదలు పెడితే జీవితంలో ఏమవుతుందంటే దేవుని సమృద్ధి ఉంటది. దేవుని యొక్క తోడుతో పాటు ఆయన మనకు తోడయ్యుండి సర్వ సమృద్ధిని తీసుకొని వస్తాడు. దేవుని ప్రజలయ్యున్నటువంటి 12 మంది శిష్యులు ఉన్నారు కదా, వారందరికీ కూడా వాక్యము ఇచ్చినటువంటి దేవుడు, మీరు ఈ పని చేయండి అని దేవుడు వారికి వాక్యం ఇచ్చాడు. వారికి అనేక మార్లు ప్రత్యక్షమై వారితో మాట్లాడిండు. మీరు చేయాల్సినటువంటి పని ఇది అని వారి పనిని వారికి నిర్ణయించి పెట్టిండు. వారి పనిని దేవుడు వారికి నిర్ణయించి పెట్టిండు. నిర్ణయించిన తర్వాత వారి యొక్క బలం ఎంతైతే ఉన్నదో ఆ బలానికి తగ్గట్లుగా ఆ నిర్ణయించినటువంటి పనిని వారు ఏం చేస్తా ఉన్నారంటే వారి జీవితంలో ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. అదే పనిలో 12 మంది శిష్యులు ఉన్నారు. వారు సువార్త చేయటం తప్పించి సంఘాలను బలపరచటము, సువార్తలో వారు స్థిరపడటం తప్పించి మరొకటి పునరుద్ధానము తర్వాత మనకి కనపడదు. పునరుద్ధానము తర్వాత యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులు చేసినటువంటి పని ఏంటంటే వారి చివరి రోజు వరకు దేవుడు వారికి అప్పచెప్పినటువంటి పనే చేసుకుంటా పోయారు. కావాలంటే మీరు మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసుకుంటే వారు దేవుని పని నుంచి తొలగినట్లు లేదు. అంతకుముందు యేసుప్రభు వారు మరణించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వారి పనిలో నిమగ్నమై ఉంటారు. చేపలు పట్టుకోవటం, పోయి అప్పటిదాకా మూలన వేసినటువంటి ఆ వలలు ఉంటాయి కదా, వాటిని బాగు చేసుకోవటం, ఆ పడవల్ల బాగు చేసుకోవటం, ఇవే పని చేస్తారు. అంతకుముందు ఏం చేసేటోళ్ళు అంటే దేవునితో పాటు సువార్త చెప్పుకుంటా తిరిగారు. ఇంక యేసు ప్రభు లేరు కదా, ఇంకేం చేయాలా? మొదటికే వచ్చింది మరలా ఆ పడవను బాగు చేసుకోవటం, ఆ వలలను బాగు చేసుకోవటం, తిరిగి మరలా వారి పూర్వపు పని ఏదైతే ఉన్నదో దానికే రెడీ అవుతా ఉన్నారు.
ఆయన పునరుద్ధానము తర్వాత దగ్గర దగ్గర 40 రోజులు వారిని బలపరుస్తా ఉన్నాడు. వారి జీవితంలో చేయాల్సినటువంటి పని ఏమిటో వారికి దేవుడు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. తెలుసుకున్నటువంటి వీరు ఏం చేశారంటే చనిపోయేంత వరకు దేవుని సువార్తను మాత్రమే ప్రకటించారు. మరి ఇంకోటి ఏది చేయాల, తొలగల దేవునిలో నుంచి ఇటు కాకపోతే అటు, అటు కాకపోతే ఇటు, కప్ప దూకినట్టు దూకటం, అటు ఇటు దూకటం, కొన్ని రోజులు అది చేయటం, కొన్ని రోజులు ఇది చేయటం, చివరికి వచ్చేళ్ళకే నికరంగా ఏదీ లేకుండా కొట్టుకొని పోవటం అది జరుగుతుంది. కానీ దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి మనుషులు చేయాల్సింది ఏమిటంటే ఆ అపజెప్పబడినటువంటి పని ఏదైనా సరే కావచ్చు, అది మనం జరిగిస్తూ ఉంటే సదాకాలము తోడై ఉంటాడు ఎప్పటికీ. అంటే మనం బతికినన్ని రోజులు మనకు తోడై ఉంటాడు. తోడుగా ఉండడు అనే పరిస్థితి ఏ మాత్రం కూడా బతుకున్నప్పుడు కాదు కదా, నిద్రపోయేటప్పుడు కూడా రానియ్యడు. దేవుడు మనకి నిద్రపోయేటప్పుడు కూడా రానియ్యడు. దేవుడు మనకు తోడుగా లేడేమో అనే ఆలోచన మనం నిద్రపోయిన సమయంలో కూడా రానియడు. ఎప్పుడు రానియడు అంటే ఆయన పనిని మనం ముందేసుకుని నడుస్తూ ఉంటే వాక్యము ద్వారా లేదా దర్శనాల ద్వారా ఆయన మనల్ని దర్శిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా జరుగుతుంది. దేవుని చిత్తానుసారమైనటువంటి పనిని గైకొనటంలో ఉన్నటువంటి బలము మరెక్కడ ఉండదు. జ్ఞాపకం ఉంచుకొని దేవుని యొక్క చిత్తానుసారముగా నిలబడటానికి ప్రయత్నం చేసి ఆయన మీతో సదాకాలము ఉండేటట్లుగా మీరు మారాల. ఆమేన్. మీరు మారాల. దేవుని చిత్తానుసారమైనటువంటి బలము అధిక బలాన్ని ధరింపజేస్తుంది. యాకోబు మాట్లాడుతూ ఉండు, ఇదిగో నేను నువ్వు చెప్పినట్లుగానే గొప్పగా దీవించబడ్డా. ఒంటిగా ఉన్నటువంటి ఆ రోజు నువ్వు చెప్పినటువంటి ఆ దీవెన వచనం ఈ రోజు నా జీవితంలో నేను చూస్తా ఉన్నా, అనుభవిస్తా ఉన్నా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా కూడా ఎలాగొచ్చిందంటే ఆయన ఉద్దేశానికి అనుకూలంగా ఉండటం వల్ల ఆయా సందర్భాల్లో ఆ అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా వచ్చినాయి. వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మనుషుణ్ణి దర్శించి నువ్వు ఎలాగ నడవాలో ఎలాగ మసులుకోవాలో తెలియజేస్తా ఉన్నాడు. ఒక్కడే మరలా యాకోబు ఒక్కడే. దేవుడు తోడై ఉంటే ఒక్కడు కాస్త గొప్ప సమూహం అయిపోయారు. దేవుని యొక్క సహాయము ఆయన తోడు అంతటి దీవెన తీసుకొని వస్తుంది. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.